Sir, all of you good morning, all of you congratulations. ఎందుకంటే నిన్న ఒక పోస్ట్ వచ్చింది మనకి, మీరు ఎంతవరకు గమనించారో నాకు తెలియదు. డీ వెపనైజేషన్ ఆఫ్ గవర్నమెంట్ అని చెప్పేసి ఒక పోస్ట్ వచ్చింది. మరి దానికి అర్థం మీరు ఎంతవరకు అర్థం చేసుకున్నారో నాకు తెలియదు. అమెరికన్ గవర్నమెంటు మనకి the great and marvellous certificate ఒకటి ఇచ్చింది. అదేంటంటే డీ వెపనైజేషన్ ఆఫ్ గవర్నమెంట్ అంటే దానికి అర్థం ఏంటంటే అండి, ఈ భూమి మీద ఉన్న any type of waste, any type of waste దానిని వెపన్గా మార్చగలిగిన సామర్థ్యం ఆన్పాసివ్కు ఉందని అమెరికన్ గవర్నమెంట్ గుర్తించి onpassive కంపెనీకి ఈ రికగ్నేషన్ ఇచ్చిందండి. ఆ రికగ్నేషన్ ఇచ్చింది. మరి ఎంతవరకు దాన్ని మీరు గమనించారో నాకు తెలియదు. స్లీపింగ్ చేంజ్, ఏ రకమైన నిద్రావస్థలో ఉన్నటువంటి ఎనీ టైప్ ఆఫ్ వేస్ట్ దానిని జీవకోటికి మానవాళికి ఉపయోగపడే ఆయుధం. ఆయుధం అంటే చాలామంది అనుకుంటారు బుల్లెట్స్, తుపాకులు, లేకపోతే అణుబాంబులు, లేకపోతే ఏవేవో అనుకుంటారు. మొట్టమొదటిగా జీవకోటి జీవించటానికి, బ్రతకటానికి కావాల్సింది ఏంటండి? మన పూర్వీకుల నుంచి ఒకే మాట చెప్పుకుంటే ఒకే స్లోగన్, కూడు గూడు గుడ్డ. అది మన పూర్వీకులు వాడుతూ ఉంటారు. ఇప్పుడు మన ఈ మానవ కోటికి జీవకోటికి ఏం కావాలండి? వెరీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కావాలి ఈ భూమి మీదన. క్యాన్సరు చాలామందికి తెలుసు, క్యాన్సర్ వచ్చింది, అయ్యో అయ్యో క్యాన్సర్ వచ్చింది అని చెప్తారు. క్యాన్సర్ వచ్చిందని డాక్టర్కి ఎప్పుడు తెలుసు? ఈ పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే అతను సమ్ కాసెస్, కొన్ని సమస్యలు కొన్ని ఇబ్బందులు డాక్టర్కి చెప్తే ఆ డాక్టర్ గారు ఏం చేస్తారు చెప్పండి? ఆయన ఆ ప్రదేశంలో ఉన్నటువంటి చెడులోంచి చిన్న ముక్కను తీసి ల్యాబ్కు పంపించి అప్పుడు చెప్తారు మీకు క్యాన్సరు అని. అప్పటికే cancer first stage, second stage కూడా దాటిపోయి థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ కూడా వచ్చేసిన వాళ్ళు ఉంటారు. ఏమండి, మీకు అర్థమైంది కదా? ఇప్పుడు జీవకోటికి ఏం కావాలి?
ఇప్పుడు జీవకోటికి ఏం కావాలి? లేటెస్ట్ అండ్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కావాలి. అది అందించే సత్తా, అది అందించే దమ్ము ఒక్క onpassive టెక్నాలజీకి మాత్రమే ఉంది. ఒక్క onpassive టెక్నాలజీకి మాత్రమే ఉంది. అదనమాట అండి అక్కడ చెప్పబడింది అదనమాట. స్వీపింగ్ చేంజ్ అంటే నిద్రావస్థలో, నిద్రాణ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిని చేంజ్ చేయగలిగిన సత్తా and capability and capacity ఒక్క onpassive మాత్రమే ఉంది. ఇది మొట్టమొదటిగా అమెరికన్ గవర్నమెంట్ సర్టిఫై చేసి మన కంపెనీని ఏం చేసిందో తెలుసా మీకు? అప్రిషియేట్ చేసిందండి. ఎంత చిత్రమో చూడండి. చూడండి, మన మోడీ గారు, మన ప్రధానమంత్రి, గౌరవ ప్రధానమంత్రి గారు మాట్లాడితే AI technology, any type of change AI use is only అంటున్నాడు ఆయన. ఏ రకమైన మార్పు రావాలన్నా AI technology use is only అంటున్నాడు ఆయన. ఇది ఒక్కటి అర్థం చేసుకుంటే, మొట్టమొదటిగా ఇది ఒకటి అర్థం చేసుకుంటే మనకు చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ఇవాళ బై బ్యాడ్ ఏంటంటే మన ఆన్పాసివ్లో ఉన్న 14 లక్షల చిల్లర, 14 లక్షల కొన్ని వేల మంది ఉన్నారు. వారిలో చాలా మంది నియర్లీ 80% are 90% ఏం కోరుకుంటున్నారంటే, అంటే మీరు ప్రేమతో అర్థం చేసుకోండి, పొద్దున్న పెళ్ళి సాయంత్రం పిల్లలంటే అవుతుందంటారా? ఏమంటే పొద్దున్న పెళ్ళి సాయంత్రం పిల్లలు అవుతారంటారా? వస్తుంది అలాగ అసలు? పొద్దున్న పెళ్ళి అయితే సాయంత్రం పిల్లలు రారు కదా. అలా వస్తే ఆ పిల్లలు మన పిల్లలు కారు కదా. ఈ ఒక్క లాజిక్ చాలా మంది అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఈ 14 లక్షల వేల మందిలో 70 నుండి 80% ప్రతి ఒక్కరూ పొద్దున్న పెళ్ళి అయితే సాయంత్రం పిల్లలు కావాలి, పొద్దున్న పనిలోకి వెళ్తే సాయంత్రం కూలి పని, అతను సాయంత్రం కూలి పని వచ్చేస్తుంది. దీనిని కేవలం ఈ రకంగానే onpassive చూస్తున్నారు తప్ప ఈ భూమండలం యొక్క స్థితిగతులు టెక్నాలజీ ద్వారా మార్చగలిగిన ఏఐ టెక్నాలజీ కంపెనీలో నేను ఫౌండర్నై ఉన్నాను. ఎనీహో నేను ఎవరినైనా కావచ్చు, నేను పేడకాళ్ళు తీసుకునే పాలేరునైనా కావచ్చు, క్లాస్ 4 ఎంప్లాయీనైనా కావచ్చు, గెజిటెడ్ అయినా కావచ్చు. దేవుని దయ ద్వారా, మహాదేవుని దయా పూర్వజన్మ సుకృతం కారణంగా ఈ onpassive ఏఐ టెక్నాలజీ కంపెనీలో మనం ఒక ఫౌండర్గా ఉద్భవించాం.
ఫౌండర్గా ఉద్భవించిన వాడు ఎంత హుందాగా రాయల్గా వ్యవహరించాలి. పొద్దున్న పెళ్లికి సాయంత్రం పిల్లలకి ఎవడైనా అలా అఘోరిస్తే వాడికి అర్థం ఏంటి? వాడు కాపురం చేయలేడు, వాడు కనాలేడు. కాబట్టి పొద్దున పెళ్ళైతే సాయంత్రం పిల్లలకి ఎదురు చూస్తాడు. కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్నవాడు ఎవడో కూడా పొద్దున పెళ్లి సందాల పిల్లల్ని ఆశించడు. ప్రేమతో అర్థం చేసుకోండి. onpassive ఫౌండర్షిప్ ఇచ్చిన తర్వాత మీరు భూమండలం మీద గొప్ప గొప్ప స్థితిని అనుభవిస్తారని చెప్పుకుంటూ వచ్చింది తప్ప, పొద్దున్న పెళ్ళైతే సాయంత్రం నీకు పిల్లల్ని ఇస్తానని onpassive ఎప్పుడు ఎవరికి చెప్పలా. ఈ మధ్యలో ఇలాంటి ఆశ కలిగిన వాళ్ళు మాట్లాడినటువంటి మాటలకి ప్రేరేపితులై చాలా మంది ఏం చేస్తున్నారంటే పాపం తొందర తొందర ఆలోచనలు, తొందర తొందర మాటలు మాట్లాడుతున్నారు. పెళ్లి కూతురు ఒక్కసారి పెళ్లి పీటల మీదకి వచ్చిందంటే దానికి అర్థం ఏంటండి? ఆమె కాపురానికి రెడీ, పిల్లల కంటానికి రెడీ, కుటుంబానికి కట్టడానికి రెడీ. ఆమె పిల్లల్ని పెంచి పోషించి ప్రపంచానికి నాయకులుగా, అధికారులుగా, రాజులుగా, ప్రధానులుగా మార్చడానికి ఆమె రెడీ అని దానికి అర్థం. అలా onpassive చూడండి, ఇది చేస్తా ఆన్పాసులు జరిగేది ఇప్పుడు ఇది. అందుకాబట్టి నాకు 1 కోటి రూపాయలు వస్తే సరిపోతుంది అని చాలామంది అనుకుంటారు. ఒక పిచ్చోడు అటండి ఒకసారి ఒక తెలివి తక్కువవాడు మునగ చెట్టు వేసుకున్నాడంట. మునగ చెట్టు వేసుకుని కొద్ది కాలం తర్వాత, అమ్మాయ ఇవాళ ఒక కాయ కాస్తే చాలు నాకు, ఇవాళ నాకు ఒక కాయ కాస్తే చాలు, ఈ కూరకు సరిపోను, ఒక కాయ అయినా లేదా, ఒక కాయ అయినా లేదా అని ఆ చెట్టు చుట్టూ తిరుగుతున్నాడట. రోజు వీడికి ఇదే పని, ఒక కాయ కాస్తే నా మటుకు ఒక కాయ కాస్తే చాలు, ఒక కాయ కాస్తే చాలు అని. కానీ మునగ చెట్టు నేచర్ ఒక్క కాయ కాయటం కాదు కదా, అది కాసినప్పుడు కొన్ని వందల కాయలు కాస్తుంది. ఇంకా సామర్థ్యం మనం ఇవ్వగలిగితే కొన్ని వేల కాయలు కాస్తుంది. ఇవాళ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, నా కోసం 1 కోటి రూపాయలు వచ్చేస్తే బాగుండు, 1 కోటి రూపాయలు వస్తే బాగుండు, తర్వాత సంగతి తర్వాత చూద్దాం, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అనుకునే వాళ్ళ సంఖ్య 70 నుండి 80 మందికి ఉంది. మునగ చెట్టు ఎలాగా ఒక కాయ కాసి దరిద్రాన్ని తీర్చి ఊరుకోదో, onpassive కూడా అలా కాదు. అది కొన్ని వందల కాయలు కాస్తుంది, కొన్ని వేల కాయలు కాస్తుంది, కొన్ని లక్షల కాయలు కాస్తుంది. 1 కోటి రూపాయలు మాత్రం ఇచ్చి దులుపుకుని వెళ్ళిపోయే ఎంఎల్ఎం కంపెనీస్ కానీ, 1 కోటి రూపాయలు ఇచ్చి మరలా కనపడకుండా పోయే ఈ లోకంలోని స్కీములు ఇలాంటివి ఏమి ఈ డ్రమ్టిక్ మేళా కాదు onpassive అంటే.
onpassive అంటే డ్రమటిక్ మేళ కాదు. మీకు ఒక మాట గుర్తు చేస్తాను. పెళ్లి కూతురు ఇక్కడ పెళ్లి తంతంతా జరుగుతుంది పీటల మీద, కానీ పెళ్లి కూతురు ఎక్కడ ఉంటుంది? పెళ్లి కూతురు హిడెన్ ప్లేస్లో ఉంటుంది. ఉండమని ఏం చేస్తారు అందరూ? ఆమె సిద్ధపరుస్తారు, తయారు చేస్తారు, ముస్తాబు చేస్తారు, అలంకారం చేస్తారు. బయట పబ్లిక్గా వందల మంది పెళ్లి మండపం దగ్గర, పెళ్లి పందిరిలో ఉంటారు. కానీ ఈమె ఒకటి ఎక్కడ ఉంటుంది? ఏనాడైనా ఆలోచన చేశారా? ఆమె వచ్చే వరకు ఎదురు చూస్తారే తప్ప, మేమందరం వచ్చేసాం కాబట్టి ఆమెను బయటికి ఈడ్చుకొచ్చేయండి, లాక్కొచ్చేయండి, ఒకసారి వచ్చి వెళ్ళిపోమానండి, ఇలాగ భూమండలం మీద ఎప్పుడు ఎక్కడ జరగలేదు. onpassive కూడా అంతే, onpassive కూడా అంతే. ఓపిక పడితే ఇవాళ నిజంగా మీరు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు, కానీ మీరు లక్షాధికారులా, భిక్షాధికారులా, 1 కోటి రూపాయలు వస్తే దరిద్రం తీరిపోద్ది మనకి, దరిద్రం తీరిపోయాక ఎలా పోతే పోయలే అనే స్థితిలో ఎవరైనా ఉన్నా కానీ పెళ్లి కూతురు మాత్రం తగిన టైంలోనే వస్తుంది. ఆమె వచ్చినప్పుడు అందరూ లేచి నిలబడతారు. ఆమె వచ్చినప్పుడు అందరూ లేచి నిలబడతారు. ఈవెన్ పెళ్లి కొడుకు కూడా లేచి నిలబడతాడు. అలాగే onpassive వచ్చినప్పుడు ప్రపంచమంతా లేచి నిలబడుతుంది, నివ్వెరపోతుంది. మనకు ఒక 10 రూపాయలు వచ్చేసిన అమ్మాయి అనుకో కాదు, అంతవరకు లేదు. ప్రపంచమంతా లేచి నిలబడుతుంది, నివ్వెరపోతుంది. That is onpassive. ఆ మహద్భాగ్య onpassive అనే వర్డ్ పలికే భాగ్యము దేవుడు మీకు ఇచ్చాడు, మనకిచ్చాడు onpassive అనే భాగ్యం. ఇవాళ ప్రపంచంలో ధనవంతులు గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఆన్పాసివ్ని తలవడానికి వాళ్ళకి అధికారం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఫౌండర్షిప్ లేదు, వాళ్ళకి ఫౌండర్షిప్ లేదు. ఈ భూమండలం మీద గొప్ప విషయం అండి అది. అందుకాబట్టి పెళ్లి కూతురు వచ్చే వరకు పెళ్లి కొడుకు కూడా చచ్చినట్టు వేచి ఉండాల్సిందే. పెళ్లి కూతురు వచ్చినప్పుడు లేచి నిలబడాల్సిందే. ఈ ప్రపంచమంతా లేచి నిలబడుతుంది, నివ్వెరపోతుంది, మామూలుగా కాదు. ఎందుకంటే ఎనీ టైప్ ఆఫ్ వేస్ట్ని జీవకోటి కొరకు ఎలాగునైనా మార్చగలిగిన కెపాసిటీ, క్యాపబిలిటీ onpassive మాత్రమే ఉంది. అసలు మీరు గమనించారో లేదో onpassive గురించి నాకు ఇంకా చెప్తా ఉండాలనిపిస్తుంది. ఇప్పుడు మనం రాకెట్లు వాడుతున్నాం కదా, ఫ్లైట్లు వాడుతున్నాం కదా, జలాంతర్గాములు వాడుతున్నాం, షిప్పులు వాడుతున్నాం కదా. ఆ టెక్నాలజీ అంత ఓల్డ్ టెక్నాలజీ అండి, వెరీ ఓల్డ్ టెక్నాలజీ.
కానీ onpassive టెక్నాలజీ ఈ రాకెట్లు, ఈ ఫ్లైట్లు, జలాంతర్గాములు, యుద్ధ నౌకలు, ఇవన్నీ ఓల్డ్ టెక్నాలజీ. రేపు మన onpassive టెక్నాలజీ ఈ ప్రపంచం వాడుకోవాలి. అప్పుడు ఎలాగుంటుందో మీకు తెలుసా? ఇప్పుడు ఫ్లైట్ క్రాష్ అయితే వందల మంది చచ్చిపోతున్నారు. ఫ్లైట్ క్రాష్ అయితే వందల మంది చచ్చిపోతున్నారు. రాకెట్ ఫెయిల్యూర్ అయిపోతుంది. onpassive వచ్చిన తర్వాత రాకెట్ ఒక్కడ కూడా ఫెయిల్యూర్ అవ్వదు. బటన్ నొక్కితే కక్షలోకి వెళ్తుంది, మరలా బటన్ నొక్కితే వచ్చి మరలా ఎక్కడికి వస్తుందండి? నౌకాశ్రమానికి వస్తుంది. ఇప్పుడు ఫ్లైట్లు వందల మంది చచ్చిపోతున్నారు, క్లాస్ అయ్యి సముద్రంలో పడిపోతున్నాయి ఫ్లైట్లు. కానీ onpassive టెక్నాలజీ మీకు తెలుసో లేదో, ఒకవేళ అట్లాంటిది జరిగితే ఇంజిన్ ఏదైనా ప్రాబ్లం వస్తే ఇంజిన్ బాడీ డివైడ్ అయిపోతాయి. ఇంజిన్ ఎదరికి వెళ్ళిపోయి బ్లాస్ట్ అయిపోద్ది. బాడీలో ఉన్న పాసెంజర్స్ అందరూ, బాడీలో ఉన్న ప్రజలందరూ పారాచూట్లో ఉంటారు. కింద నుండి ఆపరేట్ చేస్తే అది సముద్ర మధ్యంలో ఉన్న ఫ్లైట్ బాడీ అయినా సరే ఎక్కడికి వస్తుందో తెలుసా? ఎయిర్పోర్ట్కి వచ్చి చేరుతుంది. అంటే భవిష్యత్తులో ఏముండవు? ఫ్లైట్ క్రాషెస్ ఉండవు, రాకెట్ క్రాషెస్ ఉండవు, జలాంతర్గాములు, షిప్పులు క్రాషెస్ ఉండవు. ఇలాంటి టెక్నాలజీలో ఫౌండర్ అండి మీరు. మీరు ఇలాంటి టెక్నాలజీలో ఫౌండర్ మీరు. అందుకని ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా ఎందుకు వస్తుంది, ఎందుకు వస్తుంది? అలాగే ఎక్కడని చెప్పారండి మీకు ఎవరైనాను? ఈది సూతకు వచ్చేసి శుభ్రంగా బొడ్డుకు మసుకు పూసుకొని కూర్చోండి వచ్చేస్తుందని ఎవడని చెప్పాడా? అలాగే ఎవడని చెప్తే ఆడికంటే బుద్ధిహీనుడు ఇంకొకడు ఉండడు. అలాంటిది కాదు onpassive. రాజుగారు పెళ్లి చేసుకుని భార్యకి గర్భం చేసిన 9వ నెల వచ్చే వరకు రాజుగారైనా వెయిట్ చేయాల్సిందే. కానీ బిడ్డ వచ్చినప్పుడు ఉంటుంది రాజుగారికి. అలా onpassive కేవైసీ చేసుకున్నాక ఉంటుందండి. మీకు ఒక 5 కోట్లు 10 కోట్లు అయితే ప్రతి ఒక్కళ్ళకి దరిద్రాలు తీరిపోతాయి. ఆ తర్వాత సినిమా ఏంటో తెలుసా మీకు? ఆ తర్వాత విషయం మీకు తెలవదు. గవర్నమెంట్లు మీ దగ్గరికి రావాలి, ఎమ్మెల్యేస్ మీ దగ్గరికి వస్తారు, ఎంపీలు మీ దగ్గరకు వస్తారు, పత్రికా విలేకరులు మీ దగ్గరికి వస్తారు. ఇప్పుడు సినిమా యాక్టర్లను చూసి ఎగబడిపోతున్నారు కదా, సినీ యాక్టర్లను చూసి సెలబ్రిటీస్ని చూసి ఎగబడిపోతున్నారు. వన్ ఫైన్ డే onpassive ఫౌండర్ని చూసి సెలబ్రిటీస్ ఎగబడతారు, మీడియా ఎగబడుతుంది, ప్రింట్ మీడియా ఎగబడుతుంది, ప్రింట్ మీడియా ఎగబడుతుంది. <laughs> ఇంకేంటండి, ఇంకేం మీడియా ఉంది? టీవీ మీడియా, ఫిల్మ్ మీడియా మీ వెంట పడుతుంది. ఎందుకు? అప్పటికి మీకు 5 కోట్లు 10 కోట్లు వచ్చింది, ఎకరము పొలము ఇళ్ళు డబ్బులు బంగ్లాలు అన్నీ అయిపోయినాయి. తర్వాత ఏం చేసుకుంటారు? రోజుకి ఏమైనా ఒక కేజీ జీడిపప్పు, కేజీ బాదం పప్పు తినగలరా మీరు? ఒకసారి తిని చూడండి, మళ్ళీ 10 రోజులైనా ఇంకా ఆకలి వేయదు. ఆ తర్వాత వచ్చింది ఏం చేస్తారు? మీకు అప్పుడు అర్థం కావాలి అసలు విషయం. అన్నిటికంటే ముందుగానే ఓబ్లెస్ ఆల్రెడీ ఆయన పబ్లిక్ చేశాడు, ఆయన ఓబ్లెస్. తర్వాత మీరు చేయాల్సింది ఏంటి? దాన ధర్మాలే. ఎమ్మెల్యేకి వచ్చి అడుగుతారు మిమ్మల్ని, ఏమని తెలుసా మీకు? సార్ మన ఏరియాలో పలానా బ్రిడ్జ్ కట్టాలండి, పలానా రోడ్డు వేయాలండి, పలానా స్కూల్కి రోడ్డు లేదు, పలానా కాలేజీకి నిధులు లేవు, గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదు అని చెప్పి, ఎందుకంటే మీరు కట్టే ఇన్కమ్ ట్యాక్సే మీ దగ్గరికి లాక్కొచ్చేస్తుంది వాళ్ళందరినీ. ఎమ్మెల్యే గారు కంపల్సరీగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు, ఎంపీ గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు. ఇంకా నేను కొన్ని విషయాలు మాట్లాడకూడదు, ఎందుకంటే బాగోదు, అందుకు మాట్లాడట్లేదు. ఇలాగ onpassive అందరినీ మీ దగ్గరికి చేర్చుతుంది. onpassive ఫౌండర్ కారణ జన్ముడు, కారణ జన్ముడు. అర్థం చేసుకోండి, ఓపిక పట్టండి. ఇంకా రాలేదనే మాట దయచేసి మర్చిపోండి, మర్చిపోండి, దయచేసి మర్చిపోండి. చాలా మందికి తెలియదు. పెళ్లి 1వ తారీఖునైతే, పెళ్లి 1వ తారీఖునైతే 1వ తారీఖునే సంబరాలు, రుచికరమైన పదార్థాలు వస్తాయి. ఆ పెళ్లివారి ఇంట్లో కూడా 10-15 రోజులు 20 రోజుల ముందు వాళ్ళు కూడా ఆకుకూరలు, కాయగూరలు, పులుసులు, సాంబార్లు పెట్టుకుంటారు. పెళ్లి 1వ తారీఖున కదా 20 రోజులు 30 రోజుల ముందు నుంచే వాళ్ళు ఏమి అడావులు ఏం చేయరు. ఆ ఇంట్లో పెద్ద ఏమి స్పెషల్ ఏమి ఉండదు. వాళ్ళ ఇంట్లో పచ్చళ్ళు, సాంబార్లు, పులుసులే ఉంటాయి. అలా మన ఇంట్లో కూడా అయ్యే ఉంటాయి. onpassive వచ్చిన తర్వాత ఉంటుంది మీ రంగు, రుచి. దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనండి. మీకు పిచ్చెక్కిపోద్ది. ఎలా ఎక్కిపోద్దో తెలుసా మీకు? మీరు ఏ రోడ్డుకైనా, ఏ హోటల్కైనా, హాస్పిటల్కైనా, లేకపోతే కాలేజీకైనా స్పాన్సర్ చేస్తే, ఆ స్పాన్సర్ చేసిన ఫోటోలు ఆన్పాసులు అప్లోడ్ చేస్తే మరలా మీకు onpassive కంపెనీ నుంచి మీరు ఎంత ఖర్చు పెట్టారో దానికి డబల్ వేసి మీకు onpassive మీకు ఇచ్చేస్తుంది, మరలా మీకు ఇచ్చేస్తుంది. ఆన్పాసులు వచ్చే డబ్బుతో పాటుగా మీరు ఎవరికైనా కంట్రిబ్యూట్ చేస్తే దానికి మరలా డబల్ వేసి onpassive మీకు ఇచ్చేస్తుంది. మీరు డబ్బు ఏం చేయాలో తెలియక పిచ్చెక్కిపోద్ది. అందుకే కాస్త జ్ఞాన సంపత్తిని పెంచుకోండి, జ్ఞాన సంపత్తిని పెంచుకోండి. ఈ గ్యాప్ టైంలో చేయాల్సింది ఏంటంటే ఉన్న కలియుగ జ్యోతిని జ్ఞాన సంపత్తిని పెంచుకోండి. onpassive వస్తే నేను మన ఊరికి ఏం చేయాలి, మన గ్రామానికి ఏం చేయాలి, మన గ్రామానికి బరియల్ గ్రౌండ్ ఉందా, మన గ్రామానికి కాలేజ్ ఉందా, స్కూల్స్ ఉన్నాయా, స్కూల్కి రోడ్లు ఉన్నాయా, స్కూల్లో ఏం పరికరాలు ఉన్నాయి, ఎన్ని కంప్యూటర్లు కావాలి, లేకపోతే మన మండలంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి అని ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టండి. అందుకు మీకు గ్యాప్ అనమాట.
ఈ గ్యాప్ అంటే ఎందుకు అంటే అందుకు పెళ్లి కూతురు టక్మని వచ్చేసింది అనుకోండి, వంటల కాడ ఆ లోట్లు ఉన్నాయి, వంటల కాడ ఈ లోట్లు ఉన్నాయి, భోజనాలు ఇవేమి రావు. ఇంకా ఏదో కానీ మెతికిలేసి పోతాడు. పెండ్లి కుమార్తె లేటుగా వచ్చినప్పుడు ఏం చేస్తారు? ప్రతి లోటుపాట్లు అన్నీ బయటపడతాయి. అలాగే మనం కూడా ఈ లేట్ ఎందుకయ్యా అంటే, దయచేసి మీ బ్రెయిన్కి పదును పెట్టండి. మీ గ్రామంలో లోట్లేంటి, మీ మండలంలో లోట్లేంటి, మీ జిల్లాలో లోట్లేంటి, ఎక్కడ బ్రిడ్జిలు కట్టాలి, ఎక్కడ నదుల మీద ఆనకట్టలు కట్టాలి, ఎక్కడ డ్రైనేజీలు కట్టాలి అని మీ ఇష్ట దైవానికి ప్రార్థన చేయండి. ఏమని? onpassive వచ్చిన తర్వాత ఈ డ్రైనేజీలు కట్టే అవకాశం దేవుడా నాకు ఇవి, ఈ స్కూల్కి అవసరాలు తీర్చే అవకాశం భాగ్యం నాకు ఇవ్వి, లేకపోతే ఇదిగో ఇంతమంది పేదవాళ్ళు ఉన్నారు, అనాథాశ్రమాలు ఉన్నాయి, వాళ్ళకి నిధులు లేవు, వాళ్ళకి నిధులు సమకూర్చే భాగ్యం నాకు ఇయ్యి అని మీకు నచ్చిన ఇష్ట దైవాన్ని ప్రార్థన చేయండి. కలవ గంజి శుభ్రంగా తింటూ ఓపిక పట్టండి పెళ్లి కూతురు వచ్చేదాకా. మీరు ఎంత గుద్దుకు చచ్చిపోయినా, ఎంత గుంజేసుకున్నా పెళ్లి కూతురు టైంలోనే వస్తుంది తప్ప పెళ్లి కంటే ముందు మాత్రం పొరపాటున రాదు. ఇలాగ మీకు ఎవరన్నా చెప్తే అదిగో అదిగో పులి, ఇదిగో పులి, అక్కడికి వచ్చింది ఎక్కడికి వచ్చింది అంటే ఆడంత పనికి మాలోడు ఇంకెవడో ఉండడు. ఇంకా దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా చెప్పడానికి లెంత్ అయిపోతుంది కాబట్టి నేను మాట్లాడట్లేదు. కొన్ని వందల విషయాలు కాదు, కొన్ని వేల విషయాలు నేను onpassive గురించి నేను మాట్లాడగలను. దయచేసి ప్రేమతో అర్థం చేసుకోండి. ఎనీ టైప్ ఆఫ్ వేస్ట్, ఎలాంటి పనికి మాలిన చెత్తనైనా దానిని మహిమకు దేవుడు ఎలా మార్చాడో, ఈ సృష్టిని మహిమకు ఒక పనికి మాలిన నేల మీద ఉన్న మట్టిని మనిషిని మహిమకు ఎలా మార్చాడో దేవుడు, భక్తి ద్వారా మహిమకు మార్చుతున్నాడు దేవుడు. అలాగున ఎలాంటి చెత్త వేస్ట్నైనా దానిని వెపన్గా మార్చగలిగిన కెపాసిటీ, క్యాపబిలిటీ ఒక onpassive మాత్రమే ఉంది. అందుకాబట్టి ఎంత సమయమైనా ఓపిక పడదాం. వచ్చేది పెళ్లి కూతురు కదా, ఎంత సమయమైనా ఓపిక పడదాం. ఎంత సమయం ఓపిక పడితే పెళ్లి కూతురు అలంకరణ అంత బాగా చూడొచ్చు మనం. ఎంత సమయం ఓపిక పడితే. అబ్బే లేదు మంత్రి గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, ముఖ్యమంత్రి గారు వచ్చారు, బయటకు ఒకసారి వచ్చామని అంటే ఆమెకు అలంకారం ఏమి ఉండదు. ఎంత ఓపిక పడితే పెళ్లి కూతురు అలంకరణ అంత బాగా చూడొచ్చు. ఆమె అందాన్ని, ఆమె రూపు, ఆమె రేఖ, ఆమె నడక, ఆమె వయ్యారం అంత బాగా చూడొచ్చు. అర్థమవుతుందా? దయచేసి ఓపిక పడదాం. మీ ఇష్టదేవాన్ని ప్రార్థన చేయండి. అందరూ బాగుండాలి, onpassive ఫౌండర్స్ అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. ఎందుకు బాగుండాలి తెలుసా? onpassive రాకముందే అంత మౌనం, అది వీటిలోకి వెళ్ళి ఈతిలోకి వచ్చి, ఇంట్లోకి వెళ్ళి ఈతిలోకి వస్తే ఏముండదు, స్ట్రెస్ ఎక్కువైపోయి ఆటోమేటిక్గా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారు.
ఇది ఒక విషయం. onpassive వచ్చిన తర్వాత కూడా చాలా మంది చచ్చిపోతారు. ఈ రెండు మరణాలు తప్పక జరుగుతాయి. ఎందుకో తెలుసా? వీళ్ళకి ఒక ఆలోచన ఉండదు, వీళ్ళకి ఒక గుర్రు ఉండదు. మన ఊరోకి ఏం కావాలి, డ్రైనేజీలు కావాలి, ఇలాంటి ఆలోచనలు ఏమి ఉండవు వీళ్ళకి. వీళ్ళకి ఎంతసేపు వచ్చేసిందా, వండేసుకున్నామా, తినేసామా, ఒక కారు కొనేసుకున్నామా, ఎంజాయ్ చేసేసామా, గుళ్ళు గోపురాలు తిరునాళ్ళు తీర్థాలకు తిరిగేసామా, హోటల్కి తిరిగేసామా అనుకుంటారు. ఇలాంటి వాళ్ళు కూడా మన్నరు. కాబట్టి అర్థం చేసుకోండి. ఇప్పుడు నుంచే సమస్యలు ఎక్కడెక్కడెక్కడెక్కడ ఉన్నాయో అధ్యయనం చేయండి. onpassive ఫౌండర్స్ అందరికీ చెప్తున్నాను ఈ మాటని, అధ్యయనం చేయండి. అప్పుడు onpassive లేటుగా వచ్చినా నష్టం లేదు, వచ్చినా నష్టం లేదు. ఇది విషయం. ఈ రెండు విషయాలు అధ్యయనం చేయండి. onpassive రాకపోయినా మనం చచ్చిపోకూడదు. onpassive వచ్చిన తర్వాత ఒక్కసారి 1,00,000 రూపాయల నుంచి నేను చెప్తున్నాను, కోటి రూపాయలు తక్కువ కాకుండా వస్తుంది. వీడికి ఎప్పుడు తెలియని వాడికి ఏమవుతుంది? సడన్గా గుండె ఆగిపోద్ది. అందుకని పలు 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 సమస్యల మీద మీరు మనసు పెడితే మీ మనసు మీ హృదయం విశాలమవుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. Okay friends, thank you, my heartly congratulations.